రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి చెయ్యాలి అని ఈనాడు ప్రభుత్వం టార్గెట్ పెట్టుకొని పనిచేస్తుంది జనవరి ఇరవై ఎనిమిది నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు ఏదైతే ఈ సమ్మక్క సారలమ్మ జాతర జరగబోతుందో వివిధ ప్రాంతాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి ఈ మధ్య విదేశీ పర్యాటకులు కూడా ఇక్కడికి ఆశీర్వాదం కోసం వస్తున్నారు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరగాలి అంటే రాత్రి భవన్ ఇక్కడ పనులు జరగాలి ఒద్దటిపూటే పనిచేస్తే సమయం సరిపోదు రాత్రి సమయంలో కూడా పని చేయాలి ఇక్కడ నిపుణులు పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి రక్షణ కల్పించి వాళ్ళకి అన్ని వసతులు చూసుకోవాల్సిన బాధ్యత స్థానికులదే ప్రభుత్వం ఎన్ని చేసినా కొంతమేరకే ఉపయోగం ఉంటుంది కానీ స్థానికుల భాగస్వామ్యం ఉంటే నూటికి నూరు శాతం ఈ కార్యక్రమం వేగంగా ముందుకు వెళ్తుంది ఇవాళ సార్లమ్మ గద్దెలే కాదు జంపన్న వాగు నిర్మాణం గురించి భక్తులు రావడానికి భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళడానికి కూడా రహదారుల నిర్మాణం కోసం కూడా ఈ రోజు నేను అధికారులకు సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది పొంగులేటి రెడ్డి గారికి నేను ఆదేశాలు ఇచ్చిన నెలలో మూడు నాలుగు సార్లు ప్రతి వారం ఇన్ఛార్జ్ మంత్రిగా వారు కచ్చితంగా ఈ పన్నులను పర్యవేక్షించాల్సిందే రాబోయే వంద రోజులు ఇందులో భాగస్వాములు అయ్యే వాళ్ళందరికీ నేను సూచన చేసిన మనం అయ్యప్ప మాల వేసుకుంటే ఎట్లయితే మాల వేసుకొని భక్తితో ఉంటామో సమ్మక్క సార్లమ్మ మాల వేసుకోండి భక్తితో ఇక్కడి పన్నులను పూర్తి చేయండి అని చెప్పి మా అధికారులకు మా సాంకేతిక నిపుణులకు మా ప్రజలు ప్రతినిధులకు సూచన చేసిన